పోచారం సీనన్న పార్టీలోనికి వస్తే బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ అత్యంత బలంగా మారుతుందని సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్లో నా అభిప్రాయం చెప్పారని కాసుల బాలరాజ్ అన్నారు. మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డిని మంగళవారం బాన్సువాడలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కాసుల బాలరాజును కలిశారు. సందర్భంగా పోచారంకు శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. పోచారం కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోన్ చేసి అభిప్రాయం అడిగారని, పోచారం వస్తే బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీ అత్యంత బలంగా మారుతుందని చెప్పారని ఆయన అన్నారు. కొంతమంది దుష్ట శక్తుల నుండి పార్టీని కాపాడుకోవాలంటే పోచారం కాంగ్రెస్ పార్టీలోనికి రావాల్సిన అవసరం ఉందని తెలిపారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నాకు డెబ్బై ఆరు సంవత్సరాలు. నేనేమి తొందరపడి ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలు నేను తీసుకోను.
ఆ దోపిడీ వ్యవస్థను వాళ్ళు ఎంకరేజ్ చేయడానికి కోసమే ప్రయత్నం చేస్తారు. కానీ ఎక్కడ ఒక చిన్న కూడా ఇంత మచ్చ లేనటువంటి వ్యక్తులం కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా చందా అడగకుండా, ఒక ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా పార్టీ జెండా మోసినటువంటి కార్యకర్తలకు బరాబర్ నేను అండగా ఉంటా. మరి సీనన్నతోటి ఏ అవసరం వచ్చినా నేను చేపించే బాధ్యత నాపై ఉంటది. కాబట్టి మీకు ఏదైనా బాధ అనిపించిన రోజు ఎక్కడ ఊర్లో కొట్లాడకండి, ఏదన్నా ఉంటే మా దగ్గరికి నేరుగా రండి. మేము ఖచ్చితంగా సీనన్నతో మాట్లాడి ఏదన్నా ఉంటే మరి కూర్చుండి. అంటే ఇక న్యాయం అంటే వందకు వంద శాతం మొత్తంగా మొత్తంగా కాదు, న్యాయం అంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మరి పాత వాళ్ళకి గుర్తించి, అంటే కెపాసిటీ కూడా ఉండాలి. మనం చెప్తే ప్రతి ఒక్కరు నేనే మోసినా నేనే మోసినా అంటే నిన్న మోసినాడు కూడా వచ్చి నేనే ఓ ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నా అంటాడు. ఓరి నీ అవ్వ, నేను చూసి మూడు రోజుల కింద వచ్చిండు. ఇక మూడు రోజుల కింద వచ్చి ముప్పై సంవత్సరాలు మాట్లాడితే ఇక మేము ఎక్కడ పోవాలా, మా తలకాయ ఎక్కడ పెట్టి పెట్టుకోవాలో మాకు అర్థమైతే లేదు. ఇక అన్న కొంతమంది ఎట్లయిపోయిందంటే ఇళ్ళకెళ్ళే పోయిరు. కానీ ఇప్పుడు ఏమైపోయింది పరిస్థితి, తలకాయ ఏడ పెట్టాలో అర్థం కాక వాళ్ళు మొత్తం పొయ్యిలో పెడతారా లేకుంటే గూట్లో పెట్టుకుంటారా, వాళ్ళు ముఖం చూపించలేక అక్కడక్కడ తిరుగుతారు. కానీ మేము ఎప్పుడైనా సరే పార్టీ టికెట్ ఇవ్వకుండా నేను బాజాబ్తా పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం తిరిగినా బాజాబ్తా ఎలక్షన్ కాగానే న్యాయం చేస్తామని చెప్పారు. నేను ఎవ్వరి దగ్గర పోలే, ఇంట్లో ఊకున్నా. నా పేరు అనౌన్స్ అయింది అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ గా. ప్రతి కార్యకర్త కూడా నాలాగా నేను కూడా ఒక చిన్న మామూలు కార్యకర్త, అంటే జెండాలు మోసిన, ఇక వాల్ రైటింగ్ రాసిన, అప్పుడు బ్యానర్లు కడుతుంటే మీ కంబాలెక్కి అవి కూడా చేసినాం, పోస్టర్లు అతికిచ్చినాం, అన్ని చేస్తే వీడికి వచ్చినాం. కాబట్టి మీకు కూడా ఖచ్చితంగా కార్యకర్తలకు ప్రతి ఒక్కరు ఏ టిఆర్ఎస్ లో ఉన్నోళ్ళు అనుకోండి, కాంగ్రెస్ లో ఉన్నోళ్ళు అనుకోండి, ప్రతి ఒక్కరు పని చేసి కెపాసిటీ తెచ్చుకుంటే వాళ్ళే క్యాండిడేట్ అవుతారు. ఖచ్చితంగా వాళ్ళకే సముచిత స్థానం కలిగిస్తాం.